Obalanka Nihal Ram గారి పాట 4000 రూపాయలు రెండోసారి. మనలో వారు పాడుకోవచ్చు కమిటీ తరఫున. ఓబులంక నిహాల్ రామ్ గారి పాట 4000 రూపాయలు. దువ్వారు మురళి గారు వస్తున్నారంటే welcome sir. Laddu వేలం పాటలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. దువ్వారు చంటి గారు వేలం పాటలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. చంటి పాటలో పాల్గొనండి సార్. ఓబులంక నిహాల్ రామ్ గారి పాట 5200 రూపాయలు. ఓబులంక నిహాల్ రామ్ గారి పాట 5200 రూపాయలు ఒకటోసారి. గారి పాట 5400 రూపాయలు. ఓబులంక నిహాల్ రామ్ గారి ఓబులంక నిహాల్ రామ్ గారి పాట 5500 రూపాయలు ఒకటోసారి.
దువ్వారు పూర్విక్ గారి పాట 5,600 రూపాయలు ఒకటోసారి. ఊబలంక నిహాల్ రామ్ గారి పాట 5,800 రూపాయలు. ఊబలంక నిహాల్ రామ్ గారి పాట 5,800 రూపాయలు. కడజారి దుర్గారావు గారి పాట 6,000 రూపాయలు. దువ్వారు పూర్విక్ గారి పాట 6,200 రూపాయలు. దువ్వారు పూర్విక్ గారి పాట 6,200 రూపాయలు. 6,500 రూపాయలు. కడజారి దుర్గారావు గారి పాట 7,000 రూపాయలు. కడజారి దుర్గారావు గారి పాట 7,000 రూపాయలు. దువ్వారపు నాగేశ్వరరావు గారికి welcome అండి. లడ్డు వేలం పాటలో పాల్గొనవలసిందిగా కోరుచున్నా. దువ్వారు పూర్విక్ గారి పాట 7,200 రూపాయలు. దువ్వారు పూర్విక్ గారి పాట.